పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఉత్సాహంగా సీఎం చంద్రబాబు దావోస్ పర్యటన. తొలి రోజే పెట్టుబడిదారులతో వరుస సమావేశాలు. ఘన స్వాగతం పలికిన ప్రవాసాంధ్రులు. స్విస్ కంపెనీలతో భేటీ, పెట్టుబడులకు ఆహ్వానం. జ్యూరిష్ జనవరి ఇరవై. వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకు దావోస్ వెళ్లిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోమవారం తొలి రోజు పర్యటనలో వరుసగా పెట్టుబడిదారులతో సమావేశాలు నిర్వహించారు. ముందుగా జ్యూరిష్లోని హిల్టన్ హోటల్లో స్విట్జర్లాండ్లోని భారత అంబాసిడర్ మృదుల్ కుమార్తో సమావేశమై రాష్ట్రానికి స్విట్జర్లాండ్ నుంచి పెట్టుబడులకు ఉన్న అవకాశాలపై చర్చించారు. నెస్లే, ఏబీబీ, నోవార్టిస్ వంటి దిగ్గజ కంపెనీలతో సహా ఇప్పటివరకు మూడు వందల యాభైకి పైగా స్విట్జర్లాండ్ కంపెనీలు భారత్లో పెట్టుబడులు పెట్టాయని, మరిన్ని కంపెనీలు పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నాయని మృదుల్ కుమార్ వివరించారు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఫార్మాస్యూటికల్, మెడికల్ డివైజ్లు, టెక్నికల్ టెక్స్టైల్స్, రైల్ కంపోనెంట్ వంటి తయారీ రంగంలో విస్తృతంగా అవకాశాలున్నాయని ముఖ్యమంత్రి తెలిపారు. ఏపీ స్విట్జర్లాండ్ యూనివర్సిటీలు ఏపీలో ఏర్పాటు చేస్తున్న స్క్రల్లింగ్ ఏ యూనివర్సిటీకి కలిసి పనిచేసేలా చూడాలని మృదుల్ కుమార్కు ముఖ్యమంత్రి చెప్పారు. వర్క్ ఫ్రం హోం విధానంలో స్విట్జర్లాండ్కు కావలసిన సేవలను అందించేందుకు అన్ని రంగాలకు చెందిన నైపుణ్య యువత ఏపీలో ఉన్నారని తెలిపారు. తమ భేటీ అనంతరం మృదుల్ కుమార్ స్విట్జర్లాండ్కు చెందిన నాలుగు ప్రముఖ సంస్థల సీఈఓలు, ఇతర ముఖ్యులను సీఎం చంద్రబాబుతో సమావేశమయ్యారు. Mechanical and electric engineering industries limited సంస్థ అయిన Swissman secretary general Raoul Keller, polymer processing రంగానికి చెందిన ఓర్లికాన్ సీఈఓ మార్కస్ టకే, high quality industrial components and customs engineer solution సంస్థ అయిన అక్ట్స్ ఫిస్టర్ సీఈఓ ఎరిచ్ స్మిట్, టెక్స్టైల్ రంగానికి చెందిన Swiss Textiles head of economics and external affairs John van der క్రోన్కు రాష్ట్రంలో పెట్టుబడులు గల విస్తృత అవకాశాలను ముఖ్యమంత్రి వివరించారు. నైపుణ్యం కలిగిన మానవుల లభ్యతతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే ప్రోత్సాహాలను వినియోగించుకునేందుకు ఏపీకి రావాలని ఆహ్వానించారు. రాష్ట్రంలో పరిశ్రమల అభివృద్ధికి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు కానీ మ్యానుఫ్యాక్చరింగ్ కోసం సౌకర్యాలు కల్పించడం, కీలక రంగాల్లో ఇన్నోవేషన్ కోసం ఏపీలోని యూనివర్సిటీల్లో స్విస్ రీసెర్చ్ సంస్థలు కలిసి పనిచేయడం, ఇన్నోవేషన్ హబ్లు, ఇంక్యుబేటర్ల ఏర్పాటు, స్విస్వెట్ తరహాలో రాష్ట్రంలో ప్లంబింగ్ ల్యాబ్ల ఏర్పాటుకు, శిక్షణా కార్యక్రమాలకు స్విస్మెన్ కంపెనీ ముందుకు రావాలని ముఖ్యమంత్రి కోరారు. రాష్ట్రంలో అడ్వాన్స్ కోటింగ్ సెంటర్ ఆవశ్యకత ఉందని, అలాగే ఆటోమేటివ్, ఏరోస్పేస్, ఎనర్జీ, టూలింగ్ రంగాల్లో అవకాశాలు ఉన్నాయని, పరిశోధన కోసం ఏఎం సెంటర్ నెలకొల్పవచ్చని, వీటిని ఓర్లికాన్ వినియోగించుకోవచ్చని చంద్రబాబు సూచించారు. Advanced sealing solution plant, anti vibration system ఫెసిలిటీని ఏర్పాటు చేయొచ్చని యాక్స్ ఫిస్టర్కు తెలిపారు. ఏపీలోని టెక్స్టైల్ రంగంలో contract manufacturing, research and development, skill development programme కోసం రావాల్సిందిగా స్విస్ టెక్స్టైల్స్ను సీఎం ఆహ్వానించారు. దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకు హాజరయ్యేందుకు ముందుగా జ్యూరిష్ వెళ్లిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్ అధికారుల బృందానికి జ్యూరిష్ విమానాశ్రయంలో అపూర్వ స్వాగతం లభించింది. యూరప్ టీడీపీ ఫోరం సభ్యులు, ప్రవాసాంధ్రులు పెద్ద ఎత్తున తరలివచ్చి ముఖ్యమంత్రి జ్యూరిష్ రావడంపై తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి కాసేపు వారితో ముచ్చటించి ఉత్సాహపరిచారు. జ్యూరిచ్ విమానాశ్రయంలో A P C M Chandrababu Naidu, Telangana C M Revanth Reddy అనుకోకుండా కలుసుకున్నారు. ఒకరికొకరు ఎదురుపడడంతో కాసేపు ఇరువురు కూర్చుని మాట్లాడుకున్నారు. రెండు రాష్ట్రాల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, రాష్ట్రాలకు వస్తున్న పెట్టుబడులపై ముఖ్యమంత్రుల మధ్య చర్చ జరిగింది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.